Hello everyone, welcome back to my channel. ఈరోజు మనం చెస్ ఒలింపియాడ్ ట్వంటీ ట్వంటీ ఫోర్ నలభై ఐదవ చెస్ ఒలింపియాడ్ గురించి కొంత సమాచారం చూద్దాం. నలభై ఐదవ చెస్ ఒలింపియాడ్ అంతర్జాతీయ చెస్ ఈవెంట్ను ఫైడ్ ఇంటర్నేషనల్ చెస్ ఫెడరేషన్ హంగేరీలోని బుడాపెస్ట్లో సెప్టెంబర్ పది నుంచి ఇరవై మూడు వరకు నిర్వహించింది. చెస్ ఒలింపియాడ్ను పంతొమ్మిది వందల యాభై నుండి ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి నిర్వహిస్తూ ఉన్నారు. నలభై నాలుగవ చెస్ ఒలింపియాడ్ రెండు వేల ఇరవై రెండులో భారత్లో చెన్నైలో జరిగింది. నలభై ఐదవ చెస్ ఒలింపియాడ్లో పాల్గొన్న మొత్తం క్రీడాకారులు పద్దెనిమిది వందల ఎనభై నాలుగు. ఓపెన్ కేటగిరీలో తొమ్మిది వందల డెబ్బై ఐదు మంది పాల్గొన్నారు. ఉమెన్ కేటగిరీలో తొమ్మిది వందల తొమ్మిది మంది పాల్గొన్నారు. టీమ్స్ ఓపెన్ కేటగిరీలో నూట తొంభై ఏడు టీమ్స్, ఉమెన్ కేటగిరీలో నూట ఎనభై మూడు టీమ్స్. ఈ నలభై ఐదవ చెస్ ఒలింపియాడ్ని ఫైడ్ ప్రెసిడెంట్ అర్కాడీ వ్లాదిమోరోవిచ్ డ్వోర్కోవిచ్ ప్రారంభించాడు, ఫైడ్ ప్రెసిడెంట్. ఇవి సైమా స్పోర్ట్స్ అండ్ కాన్ఫరెన్స్ సెంటర్లో అన్ని పోటీలు జరిగాయి. ఈ forty fifth Olympiads forty fifth chess Olympiads అన్నీ కూడా సైమా స్పోర్ట్స్ అండ్ కాన్ఫరెన్స్ సెంటర్లో జరిగాయి. ప్రారంభ వేడుకలు డాక్టర్ జెనో కొల్టాయి స్పోర్ట్స్ సెంటర్లో జరిగాయి. Pls friend's, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Please like, share and subscribe. ఇక నలభై ఐదవ చెస్ ఒలింపియాడ్లో భారత పురుషుల, మహిళల చెస్ జట్లు సత్తా చాటాయి. వందేళ్ల చరిత్ర కలిగిన ప్రతిష్టాత్మక చెస్ ఒలింపియాడ్లో ఏకకాలంలో చూడండి ఏకకాలంలో భారత పురుషుల, భారత మహిళ జట్లు ఛాంపియన్గా నిలిచి తొలిసారి స్వర్ణ పతకాలు సొంతం చేసుకున్నాయి. తొలిసారి ఈ స్వర్ణ పతకాలను సొంతం చేసుకున్నాయి. రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ ఇరవై రెండున జరిగిన ఈ మెగా టోర్నీలో గ్రాండ్ మాస్టర్లు ఇరిగేసి అర్జున్ ఫ్రమ్ తెలంగాణ, దామరాజు గుకేష్ ప్రజ్ఞానంద తమిళనాడు, విదిత్ సంతోష్ గుజరాతీ మహారాష్ట్ర, పెంటేల హరికృష్ణ ఆంధ్రప్రదేశ్లతో కూడిన పురుషుల జట్టు ఆంధ్రప్రదేశ్తో కూడిన పురుషుల జట్టు అజేయంగా నిలిచి ఇరవై ఒక్క పాయింట్లతో చూడండి పురుషుల జట్లు ఇరవై ఒక్క పాయింట్లతో అగ్రస్థానాన్ని దక్కించుకున్నాయి. అమెరికా జట్టుకు పదిహేడు పాయింట్లు దక్కాయి. పదిహేడు పాయింట్లతో అమెరికా జట్టు రజత పతకం సాధించింది. ఇక ఉజ్బెకిస్తాన్ జట్టుకు కాంస్య పతకం లభించింది. Bharat gold medal, America రజత పతకం, ఉజ్బెకిస్తాన్ కాంస్య పతకాన్ని పొందాయి పురుషుల జట్టు. ఇక గ్రాండ్ మాస్టర్లు ద్రోణవల్లి హారిక ఆంధ్రప్రదేశ్, వైశాలి తమిళనాడు, అంతర్జాతీయ మాస్టర్లు దివ్య దేశ్ముఖ్ మహారాష్ట్ర, వంతిక అగర్వాల్, తానియా సచ్దేవ్ ఢిల్లీలతో కూడిన భారత మహిళల జట్టు పంతొమ్మిది పాయింట్లతో, చూడండి పురుషుల జట్టు ఇరవై ఒక్క పాయింట్లతో గెలిస్తే అగ్రస్థానంలో నిలిస్తే, పురుషుల జట్టు అగ్రస్థానంలో, స్త్రీల జట్టు పంతొమ్మిది పాయింట్లతో, మహిళల జట్టు పంతొమ్మిది పాయింట్లతో టాప్ ర్యాంక్లో నిలిచింది. కజ్ కజకిస్తాన్ కజకిస్తాన్ పద్దెనిమిది పాయింట్లు రజతం పొందింది. అమెరికా పదిహేడు పాయింట్లతో కాంస్య పతకం లభించింది. పురుషుల జట్టులో భారత్ ఇరవై ఒక్క పాయింట్లు, అమెరికా రెండవ ప్లేస్లో, ఉజ్బెకిస్తాన్ మూడవ ప్లేస్లో ఉంది. మహిళల జట్టును కనుక చూస్తే పంతొమ్మిది పాయింట్లతో భారత్ గోల్డ్ మెడల్ కొడితే, కజకిస్తాన్ పద్దెనిమిది పాయింట్లతో రజత పతకం, అమెరికా పదిహేడు పాయింట్లతో కాంస్య పతకాన్ని పొందాయి. ఇక వ్యక్తిగత విభాగాల్లో గుకేష్, అర్జున్, దివ్యా దేశ్ముఖ్, వంతిక అగర్వాల్ అగ్రస్థానంలో నిలిచి పతిడి పసిడి పతకాలను సొంతం చేసుకున్నారు. గతంలో భారత పురుషుల జట్టు ఈ టోర్నీలో రెండు సార్లు రెండు సార్లు కాంస్య పతకాలను నెగ్గింది. రెండు వేల పద్నాలుగులో ఒకసారి, అలాగే రెండు వేల ఇరవై రెండులో ఒకసారి. భారత మహిళల జట్టు మాత్రం ఒకసారి అనగా రెండు వేల ఇరవై రెండులో కాంస్య పతకాన్ని నెగ్గింది. ఇప్పుడు డైరెక్ట్గా రెండు వేల ఇరవై నాలుగులో గోల్డ్ పతకాన్ని అనగా స్వర్ణ పతకాన్ని గెలుచుకుంది. ఇది ఫ్రెండ్స్ నలభై ఐదవ చెస్ ఒలింపియాడ్ గురించిన సమాచారం. మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Please like, share and subscribe to my channel. Thank you very much.